మిస్టర్ మార్క్ జుకర్బర్గ్ ప్రతిరోజు దాదాపు ఒకే రంగు గ్రే టీషర్ట్ వేసుకుంటారు. అది స్టైల్ కోసం కాదు, తన దృష్టి ఇతర విషయాల వైపు మరలకుండా ఉండటానికి చేసే ప్రయత్నం. పూర్వం మునులు, తత్వవేత్తలు కూడా సాధారణ దుస్తులు వేసుకునేవారు. స్పష్టమైన లక్ష్యం, ప్రశాంతమైన మనసుతో ఉండేవారు. సాదా సీదాగా జీవించడం వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయో ఇవాళ మనం తెలుసుకుందాం. మినిమలిజం అంటే వస్తువులు తక్కువగా కలిగి ఉండటం కాదు, అవసరం లేని వాటిని వదిలేయటం. అలా చేస్తే మన ఆలోచనలు తేలిగ్గా మారతాయి, నిర్ణయాలు సులభమవుతాయి మరియు మనసు ప్రశాంతంగా ఉంటుంది. శాస్త్రం మనసు నిశ్శబ్దంగా ఉన్నప్పుడు మాత్రమే కొత్త ఆలోచనలు పుడతాయని కూడా చెప్తోంది. శాంతమైన జీవితం అంటే ఖాళీ జీవితం కాదు, అది అర్థంతో, శాంతితో నిండింది. మితంగా తినటం, జాగ్రత్తగా పనిచేయటం, ప్రశాంతంగా విశ్రాంతి తీసుకోవటం, ఇవే మన శరీరం, మనసు, ఆలోచనలు సమంగా, స్థిరంగా ఉంచుతాయని మన భగవద్గీత కూడా చెప్తోంది. మినిమలిజం అంటే త్యాగం కాదు, మనకు అవసరమైన దాన్ని మాత్రమే ఎంచుకోవటం. అదే తెలివైన జీవితం.